ఈ రోజు మొన్న జరిగిన ఎలక్షన్లలో ఓటమి గెలిపారే సహాధ్యం ఈ రోజుల్లో గవర్నమెంట్ కనిపిస్తుంది మేము డబ్బు లేకపోవడం వల్ల కనీసం ఒక్కొక్క ఓటరు డబ్బు పోయి నీతి నిజాయితీ పెట్టేసి డబ్బు పోయి ఆ రోజు మమ్మల్ని కొంచెం కొద్దిగా ఓటంతో ఆ రోజు నుంచి వాళ్ళు నెంబర్ తీసుకుపోయి మీకంటే ముందు నెంబర్ నెంబర్ అని చెప్పేసి వాళ్ళు ప్రగాఢంలో ప్రకడం జరిగింది మూడు నెలలు కావచ్చు ఇంతవరకు వేరే వాళ్ళు నెంబర్ తీసుకురా లేకుండా గెలిచిన యూనియన్ వాళ్ళు కలిసి పని చేయకుండా వాళ్ళు పక్కన నుండి కనీసం కొద్ది ఓట్ల మేజార్టీ ఓడిపోయినా మేము ఈ రోజు నెంబర్ సాధించుకొని ఈ రోజు ఈ యూనియన్ కు ఒక భాషలుగా నిలబడి మంచి భరోసా పేదలకు వర్కర్లకు ఇవ్వడం జరిగింది ఇంతకాలం వాళ్ళు పోయినసారి కూడా యూనియన్ కి వాళ్ళు ఏం పని చేయకుండా ఆ యూనియన్ పట్టిస్తున్న జరిగింది ఆ విధంగా ఇట్లా జరగకుండా ఈసారి యూనియన్ అన్ని విధాలుగా ముందు జరుపు పోతామని తిరుమల రావు చిన్న వాడైనా కానీ చాలా హుషారుగా పనిచేస్తున్నారు ఈసారి పోయినసారి కంటే ఈసారి మంచిగా యూనియన్ కి వర్క్ పని చేసి ని ముందు దారిలో నడిపిస్తారని కోరుకుంటున్నారు సంతోషదాయకమైన రోజు పెయింటింగ్ వర్కర్స్ కి మంచి సుపరిణామం ఈరోజు మానస మానస పెయింటింగ్ అడ్డా తిరుమల గారి నాయకత్వంలో కొత్తగా రిజిస్ట్రేషన్ నంబర్ తీసుకురావడం జరిగింది దీని కార్మికులకి ప్రయోజనాలు ఎక్కువ ప్రయోజనాలు చేకూరాలని కోరుకుంటున్నాం తిరుమల నాయకత్వంలో కార్మికులకి సంక్షేమ పథకాలు కానీ అన్ని అందుబాటులో వచ్చే విధంగా దృశ్యస్తారని వీరందరూ కూడా తిరుమలలో నాయకత్వాన్ని బలపరిచి భవిష్యత్తులో సంఘాన్ని అభివృద్ధికి మీరందరూ అందరికి తోడ్పాటు అందించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా వినయించి వినయించుకుంటున్నాము గౌరవ పెయింటర్ మేసి సోదరులకు వర్కర్ సోదరులకు మా మానస కాంప్లెక్స్ పెయింటింగ్ వర్కర్స్ హీరో తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఎందుకంటే ఈ రోజు చరిత్రలో మన మన పెయింటర్ మిస్త్రి సోదరులకు చరిత్రలో నిలిచిపోయిన రోజు ఎందుకంటే పెద్దలు గౌర గౌరవనీయులు ఆ రోజు ఉన్న సీనియర్ పెయింటర్ మేస్త్రి శేషు మిస్ గారు మన పెయింటింగ్ యూనియన్ స్థాపించి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ తీసుకొచ్చి దాన్ని దాని చెట్టు కొంపలో మనందరం కూడా జీవితం సాగించడం జరుగుతుంది కొన్ని అనుమాన వల్ల ఆ నెంబరు రివల్ చేయకపోవడం వల్ల ఆ నెంబర్ పోవడం జరిగింది దాని తర్వాత వచ్చిన కార్యక్రమాలలో భాగంగా ఈ రోజు దీని నామకరణంగా యూనియన్ సంఘాన్ని మాన ఖమ్మం మానస కాంప్లెక్స్ పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ అని మానస అనేది మీ పుట్టక ముందు నుంచి కూడా ఇక ఖమ్మంలో పాబుర పెట్రోల్ పని దగ్గర ఉన్నది ఆ నెయితే ల్యాండ్ మార్క్ అందరు గుర్తుండదని మేమందరం కూడా గౌరవ పెయింటర్ మేస్త్రీలు మా కంపెనీ అందరం కూర్చొని మాట్లాడుకొని ఈ నామకరణం కూడా చేసుకోవడం జరిగింది ఈ నామకరణం చేసుకోవడమే కాకుండా ఈ రోజు ఈ రిజిస్ట్రేషన్ నంబర్ నైన్ అని మాకు లేబర్ కమిషనర్ గారు ఇవ్వడం మాకు జరిగింది ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ తీసుకోవడానికి మాకు సుమారు రెండు నెలలు టైం పట్టింది అందరినీ సమన్వయం చేసుకోవటం పెద్దల సీనియర్లతో మాట్లాడటం మెస్టులతో మాట్లాడటం వర్కర్స్ తో మాట్లాడటం చేసుకుంటూ ఈ రోజు మేము స్థాపించిన మేము సాధించిన విజయం మాది మీరు సాధించిన విజయం ఇది ఎందుకంటే రిజిస్ట్రేషన్ నెంబర్ సాధించడం మామూలు విషయం కాదు మీ అందరి మద్దతుతో మీ ఆశీర్వాదంతో ఈ నెంబర్ మేమందరం కలిసి సాధించుకోవడం జరిగింది ఈ నెంబర్ సాధించుకోవడం మాకు చాలా ముఖ్యమైన కారణం మేము పుట్టినప్పుడు మా తల్లిదండ్రులు ఎంత సంతోషపడ్డారు ఈ నెంబర్ స్థాపించుకున్నాం కాబట్టి అర్థకన్నా రెట్టింపుగా సంతోషపడుతున్నామని మీ అందరికీ తెలియపరుస్తూ రిజిస్ట్రేషన్ నెంబర్ సాధించుకోవడమే కాదు త్వరలో మీ అందరి మద్దతుతో ప్రమాణ కార్యక్రమం కూడా ఉంటది అది కూడా మీ అందరికి తెలియపరుస్తాం భీకారం కార్యక్రమానికి కూడా మీ అందరి మద్దతు మీ ఆశీర్వాదం ఇలాగే మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు కోరుకుంటూ మన అంబేద్కర్ అంబేద్కర్ గారికి పుల్లదండ వేసి నివాళు అర్పించేదిగా కోరుతూ ఇప్పుడు ఈ మీ సాధించిన నెంబర్ మా ముఖాలకు కాదు పలాభేకం చేసేది స్థాపించిన నెంబర్ కి పరాశేకం చేయాల్సిందిగా గౌరవం పెయింటింగ్ కోరుకుంటున్నాం మానస అడ్డాకు విచేసిన గౌరవ మేసరు కూడా నా నమ్మ సుమాంజలి ఈ యూనియన్ నెంబర్ కోసం ఎంతో పాటుపడి ఎంతో శ్రమ పడి ఈ యొక్క యూనియన్ అభివృద్ధి చెందాలని తపన పడుతున్న సమయంలో మా అందరికి నేను నేను మీకు ఉన్నాను అంటూ ముందుకు వచ్చిన మా అన్న మాచర్ల తిరుమల రావు గారు ఈ యొక్క యూనియన్ అభివృద్ధి చేసుకోవడానికి ఈ నెంబరు సాధించడానికి ముఖ్య పాత్ర పోషించి ఉన్నారు ఆ యొక్క గౌరవ మేసరికి ఈ యొక్క శుభ సందర్భంలో ఆనందదాయకమైన ఈ ఈ పండుగ జరుపుకోవటానికి మన అంబేద్కర్ గారి పండుగ కానీ మా పండుగ కానీ మా యూనియన్ పెయింటర్స్ యూనియన్ పండుగ కానీ జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇవాళ మేము పోయిన యూనియన్ నెంబర్ ని మళ్ళీ సాధించుకున్నాం అది కాకుండా మా ఊరు ఓడిపోయినా గాని ఓడి ఓటమి అనేది ఒక గెలుపుకి నాంది ఇవాళ జరిగిన పరిణామాలను బట్టి చూస్తే అసలు గెలుపు మా ఊడిదే వాస్తవాలు అవాస్తవాలు చాలా జరిగినాయి కాకపోతే వాటిని అన్నింటినీ మేము బేరీ చేసుకోకుండా బేర్ చేసుకోకుండా ఇవాళ మా తమ్ముడు తిరుమల గారు పట్టుబట్టిన విక్రమాన్ని దాన్ని సాధించి నంబర్ ని సాధించి తీసుకొచ్చినందుకు మేమంతా గర్వపడుతున్నాం మా అందరికీ కూడా ఆనందదాయకంగా ఉంది ఇవాళ ఈ పండుగ జరుపుకోవటం ముఖ్య కారణం కూడా ఇదే దీని ఉద్దేశంగానే ఇవాళ మేము ఈ పండుగ జరుపుకుంటున్నాం అది అదే కాకుండా మా పెయింటర్లు కూడా ఏకతాటికి తీసుకొచ్చిన ముఖ్య నాయకుడు మా తమ్ముడు తిరుమల రావు గారు ఎందుకంటే అతను ప్రతి ఒక్క విషయంలో కూడా ఎనికిపోకుండా కష్టం నిష్ఠూరం ఏదైనా గానీ భయం భయం అనుకు పెనుకు జనుకు అనేది లేకుండా ఇవాళ కష్టపడి పోరాడి పట్టుబట్టిన విక్రమార్కు లాగా తిరిగిన కాలతో పది సార్లు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి యూనియన్ ని అమ్మటేసుకొని డబ్బులు ఖర్చు పెట్టుకున్నా పాపం చేతిలో ఉన్న జేబులు కూడా సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి టీలు కానీ టిఫిన్లు కానీ ప్రతి ఒక్కదానికి పెట్రోల్ కానీ అన్ని విధాలుగా నష్టపోయి కూడా ఇవాళ పట్టుబట్టి సాధించాడు మా ఊరు ఇదే మాకు గర్వకారణంగా ఉంది ఈ పండుగ జరుపుకోవడం ముఖ్య ఉద్దేశం కూడా ఇదే పోరాడితే ఏది లేదు పోయే పోయేది ఏమి లేదు పోరాడితే అన్ని సాధించుకోవచ్చు పోరాటమా మన లక్ష్యం పోరాటం విన్నవించుకునేది మా పేరు పెయింటర్స్ కూడా ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనవి చేస్తూ సెలవు తీసుకుంటారా జై